హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు కూడా మీకోసం ఒక అందమైన ప్రేమ కథను తీసుకువచ్చానండి. ఇది చూసి మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న అశ్విన్ దగ్గరికి వచ్చి, సార్ మీకు ఇన్విటేషన్ వచ్చింది అంటూ ఒక ఇన్విటేషన్ కార్డ్ అతనికిచ్చాడు అటెండర్. దాంతో ఆశ్చర్యంగా ఆ ఇన్విటేషన్ వైపు చూస్తూ, ఆఫీస్ అడ్రస్కి నాకెవరు ఇన్విటేషన్ పంపించారబ్బా అనుకుంటూ అది ఓపెన్ చేసి చూసి ఒక్క క్షణం షాక్ అయ్యాడు అతను. అది తన డిగ్రీ కాలేజ్ నుండి వచ్చిన గెట్ టుగెదర్ ఇన్విటేషన్. ఆ ఇన్విటేషన్ని తన చేతితో ప్రేమగా తడుముతూ తన డిగ్రీ చదువుతున్న రోజులను గుర్తు తెచ్చుకున్నాడు అశ్విన్. ఆ రోజుల్లో తనకి బాగా గుర్తుండి మనసులో నిలిచిపోయిన జ్ఞాపకం అంజలి. వయసుకు వచ్చిన మగవాడి కళ్ళకి చాలామంది అమ్మాయిలు నచ్చుతారు. కానీ మొట్టమొదటిసారి అశ్విన్ మనసుకు నచ్చిన అమ్మాయి అంజలి. ఆమె పేరు తలుచుకోగానే అతనిలో ఏదో తెలియని పులకింత. ఆమెతో మాట్లాడాలని అతను పడిన పాట్లు, ఆమెతో స్నేహం పెంచుకోవాలి అని చేసిన అడ్వెంచర్లు, ఆమె మాట్లాడితే చాలు అనుకుంటూ గడిపిన క్షణాలు, ప్రేమ అంటూ ఆమె వెంట అతను తిరగడం, చివరికి తన ప్రయత్నాలన్నీ ఫలించి ఆమె తన మనసులో ఉన్న ప్రేమ అతనితో చెప్పడం, ఆ తర్వాత ఇద్దరూ కలిసి సినిమాలని షికార్లని తిరగడం, మొదటిసారి కౌగిలించుకోవడం, మొదటిసారి తమ పెదవుల ఎంగిలి పంచుకోవడం, ఆ పెదవి ఎంగిలిని తలుచుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ పిచ్చివాడైపోవడం అన్నీ గుర్తు వస్తూ ఉంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది. వస్తానంజు, తప్పకుండా ఈ గెట్ టుగెదర్కి వస్తాను. మన ఫ్రెండ్స్ని కలవడం కోసం కాదు, నిన్ను కలవడం కోసం. నిన్నొక్కసారి చూడాలి. ఇప్పుడు ఎలా ఉన్నావో చూడాలి. నీ లైఫ్ ఎంత హ్యాపీగా ఉందో తెలుసుకోవాలి. తెలిసి తెలియని వయసులో మీ ఇంటికి వచ్చి మీ నాన్నని నిన్ను నాకిచ్చి పెళ్లి చేయమంటే నాలుగు చివాట్లు పెట్టి పంపించిన రోజులు నాకింకా గుర్తున్నాయి. మరి అవి నీకు గుర్తున్నాయో, మరొకరిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ రోజులతో పాటు నన్ను కూడా నువ్వు మర్చిపోయావో నిన్నడిగి కనుక్కోవాలి. 4 సంవత్సరాలు అవుతుంది అంజు. నాలో నీపై ఉన్న ప్రేమ కొంచెం కూడా తగ్గలేదు. మరి నీలో అని అనుకుంటున్న అతని కళ్ళల్లో చిన్నపాటి కన్నీటి పొర వచ్చింది. దానిని ఎవరికీ కనబడనివ్వకుండా తుడుచుకుంటూ ఆ రోజంతా ఆ ఊహల్లో గడిపేశాడు.
అశ్విన్ 3 రోజుల తర్వాత అతను ఎదురుచూస్తున్న రోజు వచ్చింది. ఆ రోజే వాళ్ళ కాలేజ్ గెట్ టుగెదర్. అంజలికి ఎంతో ఇష్టమైన వైట్ కలర్ షర్ట్ వేసుకుని చాలా స్టైల్గా రెడీ అయ్యి ఆ పార్టీకి వెళ్ళాడు అశ్విన్. అక్కడి వరకు బాగానే వెళ్ళినా అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి అంటే ఏదో టెన్షన్, ఏదో తెలియని కంగారు. కార్ దగ్గర నిలబడి తన టెన్షన్ని తగ్గించుకుంటూ ఉన్న అశ్విన్ని గమనించి, రే అశ్విన్, ఇక్కడే ఉన్నావేంట్రా? మన వాళ్ళందరూ లోపలే ఉన్నారు, పద లోపలికి అంటూ అతని చెప్తున్నది కూడా వినిపించుకోకుండా అతని చేయి పట్టుకుని లోపలికి లాక్కుని వెళ్ళిపోతున్నాడు అతని ఫ్రెండ్. ఒకప్పటి తన ఫ్రెండ్స్ అందరూ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఏదో సంతోషం. అందరిలో చాలా మార్పు వచ్చింది. ఒక 4 సంవత్సరాలలోనే మనుషులు ఇంతగా మారతారా అన్నట్లుగా ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. అల్లరి పనులు చేస్తూ వేళాకోళాలు ఆడుకుంటూ లైఫ్ని చాలా ఈజీగా తీసుకున్న వాళ్ళు కాస్త ఇప్పుడు చాలా డిగ్నిటీగా ప్రవర్తిస్తూ, అమ్మాయిలను గౌరవిస్తూ, ఒక పద్ధతిని మెయింటైన్ చేస్తూ, ముఖ్యంగా మెచ్యూరిటీగా ఆలోచిస్తూ ఆ పార్టీకి ఒక హుందాతనాన్ని తీసుకువచ్చారు. అంతమంది అక్కడున్న వాళ్ళందరిలోనూ అశ్విన్ కళ్ళు అంజలి కోసం వెతుకుతూ ఉన్నాయి. కానీ అక్కడెక్కడా అతనికి అంజలి కనిపించలేదు. ఫ్రెండ్స్ వస్తున్నారు, తనతో మాట్లాడుతున్నారు, ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నారు. వాటికి ఏదో చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అన్నట్టు సమాధానం చెప్తూ ఏదో అతను వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు అశ్విన్. అప్పుడే ఏయ్ అంజలి వచ్చిందే అన్న ఒక పిలుపు అతని చెవికి వినిపించింది. దాంతో అటువైపు తిరిగి చూశాడు అతను. లైట్స్ వెలుగులోంచి క్రీమ్ కలర్ శారీ కట్టుకుని, దానికి మ్యాచింగ్గా బ్లాక్ కలర్ డిజైనర్ బ్లౌజ్ వేసుకుని ఆకాశంలో చుక్కలా మెరిసిపోతూ అటువైపే నడుచుకుంటూ వస్తుంది అంజలి. అదే అందం, అదే చలాకీతనం, అదే మత్తెక్కించే కళ్ళు, ఏ మాత్రం మారలేదు. ఎస్, తనే నా అంజలి అని అనుకున్న అతని మనసు ఎంతో సంతోషంతో నిండిపోయింది. ఆమెను అలా చూసిన అశ్విన్ కళ్ళు అనుకోకుండా ఆమె కాళ్ల వైపు చూశాయి. కాళ్ళకి స్లిప్పర్స్ వేసుకుని ఉండడంతో ఆమె వేళ్లకి మెట్టెలు ఉన్నాయా లేవా అన్న సంగతి అతనికి తెలియలేదు. ఇప్పుడు అది కాదు కదా ముఖ్యం, తనతో ఒక్క 10 నిమిషాలైనా ప్రశాంతంగా మాట్లాడాలి అని మనసుకు నచ్చ చెప్పుకుని ధైర్యం చేసి ఆమె ముందుకు వెళ్ళి నిలబడ్డాడు అశ్విన్. అతన్ని చూడగానే ఆమె కళ్ళల్లో ఒక వెలుగు వచ్చి చేరింది. అచ్చం గతంలో లాగానే నాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నీ కళ్ళు సంతోషంగా నవ్వడం చూసి చాలా రోజులైపోయింది అంజలి, I miss you అని మనసులో అనుకుని ఎలా ఉన్నావు అంటూ అడిగాడు అశ్విన్.
బాగున్నాను, నువ్వు? అడిగింది అంజలి. ఉన్నాను. ఏం చేస్తున్నావు అంటూ అడిగాడు అశ్విన్. ఇక్కడే చిన్న కంపెనీలో జాబ్, ఏదో టైంపాస్కి అంది అంజలి. మరి ఫ్యామిలీ? ఆ ప్రశ్నకి ఏం సమాధానం వస్తుందో అని అతని గుండె టకటకా కొట్టుకుంటూ ఉంది. ఉంది, బానే ఉంది సమాధానం చెప్పింది అంజలి. కానీ తనకి కావలసిన సమాధానం అందులో లేదు. దానితో అడగకూడదు అనుకుంటూనే కష్టంగా తన మనసుని కంట్రోల్ చేసుకుని, మరి పిల్లలు అంటూ అడిగాడు అతను. అతని వైపు చిరుకోపంగా చూస్తూ ముగ్గురు అంటూ సమాధానం చెప్పింది అంజలి. ఆ సమాధానం విన్న అశ్విన్ గుండెల్లో ఎవరో గుండె సూదితో గట్టిగా గుచ్చినంత నొప్పి. కష్టంగా వస్తున్న కన్నీళ్లను కంట్రోల్ చేసుకుంటూ, మంచిది, దూరమైన 4 సంవత్సరాల్లోనే ముగ్గురు పిల్లలంటే మీ ఆయన చాలా ఫాస్ట్ అనుకుంటా అన్నాడు అశ్విన్. ఉండాలి మరి, అందరూ నీలా స్లోగా ఉండి దూరంగా ఆగిపోతే జీవితాలు ముందుకు వెళ్ళవు కదా అంది అంజలి. ఆ మాటకి విరక్తిగా నవ్వి, కొందరు అంతే అంజలి, అన్నిటి గురించి ఆలోచించి మోయలేని భారాన్ని మోసే స్టేజ్కి వచ్చే వరకు ఆగాలి అని ఎదురు చూస్తారు. కష్టపడి ఆ స్టేజ్కి వచ్చాక మన కోసం ఎదురు చూస్తారు అనుకున్న వారు వేరే వారికి సొంతమయ్యారు అని తెలిస్తే ఉంటుంది, ఎంతో కొంత బాధ అయితే ఉంటుంది అన్నాడు అశ్విన్. మనం ఈ పార్టీకి వచ్చింది బాధపడడానికి కాదు, బాధల్ని పంచుకోవడానికి కాదు, ఇక్కడ ఉన్న మన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి. గతంలో జరిగిపోయిన దానిని తలుచుకుని ఇప్పుడు బాధపడినంత మాత్రాన జరిగిపోయింది మారిపోదు కదా. Let's enjoy the party అంది అంజలి. అవును, మారిపోదు, ఎప్పటికీ మారదు. ఎంజాయ్ ఎంజాయ్ the party అంటూ అక్కడ నుంచి వెళ్ళి పక్కనే అరేంజ్ చేసి ఉన్న వైన్ గ్లాస్ తీసుకుని టకటకా తాగేశాడు అశ్విన్. అలా ఎన్ని గ్లాసులు అతను తాగాడో అతనికి కూడా తెలియలేదు. కానీ ఎన్ని తాగినా కూడా అతనికి మత్తెక్కడం లేదు, మనసుకు అయిన గాయం తగ్గడం లేదు. అతను అలా తాగుతూ ఉండడం చూసిన అంజలి మనసు చిన్నగా మూలిగింది. వీడిని ఇలాగే వదిలేస్తే ఇంకా తాగుతూనే ఉంటాడు అని అనుకుని అతని దగ్గరికి వెళ్ళి, అశ్విన్ ఇంకా తాగింది చాలు, రా భోజనం చేద్దాం అంటూ పిలిచింది అంజలి. నాకు ఆకలిగా లేదు అంజు. సారీ సారీ అంజలి, ఇప్పుడు మీరు పరాయి వాళ్ళ భార్య కదా, మిమ్మల్ని గౌరవించాలి.
అంజలి గారు, మీరు వెళ్ళి తినండి అన్నాడు అశ్విన్. నా కోసం ఒకరు బాధపడుతూ ఇలా దేవదాసులా తాగుతూ ఉంటే నేను వెళ్ళి భోజనం చేయడం నా మనసుకు నచ్చదు. సో మీ మనసు పడే బాధని మీరు ఈ రకంగా మర్చిపోండి. మిమ్మల్ని చూస్తూ ఆ బాధని మర్చిపోలేక నేను ఏడుస్తూ బ్రతికేస్తాలే అశ్విన్ గారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అంజలి. ఆమె ఏడుస్తూ బ్రతికేస్తాలే అన్న ఒక్క మాట అశ్విన్కి అస్సలు నచ్చలేదు. లేదు అంజలి, నువ్వు ఏడవకూడదు, ఎప్పుడు నవ్వుతూ బ్రతకేయాలి. దటు నా కోసం అస్సలు ఏడవకూడదు అని అనుకుంటూ తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ అక్కడే పెట్టేసి ఫుడ్ దగ్గరికి వెళ్ళి 2 ప్లేట్లో ఫుడ్ తీసుకుని అంజలి దగ్గరికి వెళ్ళాడు. అది చూసి తినను అన్నావు కదా అంటూ అడిగింది అంజలి. ఇప్పుడు తింటున్నాను కదా, ఇదిగో తిను అంటూ ఆమె చేతికి ఆ ప్లేట్ అందించాడు అశ్విన్. అలా ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటూ భోజనం ఫినిష్ చేశారు. బాగా లేట్ అవడంతో అక్కడ ఉన్న వారందరూ కూడా ఎవరిళ్ళకి వాళ్ళు బయలుదేరిపోయారు. అక్కడ అంజలి, అశ్విన్ మాత్రమే మిగిలిపోయారు. టైం వైపు చూసి ఆల్రెడీ 9 అయిపోయింది, నువ్వు ఇంటికి వెళ్ళవా అంటూ అడిగాడు అశ్విన్. వెళ్తాను, క్యాబ్ బుక్ చేశాను, రాగానే బయలుదేరుతాను అంటూ చెప్పింది అంజలి. క్యాబ్లో వెళ్ళడం ఏంటి, మీ వారు నీకోసం రావడం లేదా అంటూ అడిగాడు అశ్విన్. లేదు, తను చాలా బిజీ, నా కోసం వచ్చేంత తీరిక తనకు ఉండదు మొహం పక్కకు తిప్పుకుని చెప్పింది అంజలి. ఓ అవునా అని భారంగా శ్వాస తీసుకుని వదిలి, సరే నేను డ్రాప్ చేస్తాను పదా అన్నాడు అశ్విన్. అయ్యో మీకెందుకు అంత శ్రమ, పర్వాలేదు నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అంది అంజలి. ఒంటరిగా క్యాబ్లో వెళ్లే ధైర్యం నీకు ఉన్నా నిన్నెంత నైట్ టైం అలా పంపించే ధైర్యం నాకు లేదు. పర్వాలేదు, మీ హస్బెండ్ అడిగితే క్యాబ్ డ్రైవర్ అని చెప్పు, నేనేం ఫీల్ అవ్వను అంటూ వెళ్ళి కారెక్కాడు అశ్విన్. ఆ మాటతో చిన్నగా నవ్వుకుని అతని వెనకే వెళ్ళింది అంజలి. మెల్లిగా వర్షం స్టార్ట్ అయింది. వాళ్ళు సగం దూరం వెళ్ళేసరికి ఆ వర్షం చాలా జోరందుకుంది. అడ్రస్ ఏంటి అడిగాడు అశ్విన్. దాంతో పాత అడ్రస్సే చెప్పింది అంజలి. అటువైపా? కానీ ఈ టైంలో అటు చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది, పైగా రైన్ కూడా పడుతుంది. మీ ఇంటికి వెళ్ళడానికి వేరే రూట్ ఏమీ లేదా అంటూ చెప్పాడు అశ్విన్. లేదు, అటే వెళ్ళాలి అంది అంజలి. సరే అయితే అని కొంచెం ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు అశ్విన్. అలా కొంచెం దూరం వెళ్ళాక ఏదో యాక్సిడెంట్ జరగడంతో చాలా హెవీ ట్రాఫిక్ జామ్ అయ్యింది. అది చూసి ఇప్పుడప్పుడే ట్రాఫిక్ క్లియర్ అయ్యేటట్లు లేదు అంటూ అసహనంగా అన్నాడు అశ్విన్. అయ్యో ఇప్పుడు ఎలా? I'm so sorry Ashwin, నా కోసం వచ్చి అనవసరంగా నువ్వు ఇరుక్కుపోయావు కొంచెం గిల్టీగా చెప్పింది అంజలి. ఆ మాటతో కోపంగా ఆమె వైపు చూశాడు అశ్విన్.
ఆ చూపుతో తల వంచుకుంది అంజలి. చాలా ట్రాఫిక్ జామ్ అవడంతో అది క్లియర్ అవడానికి మాక్సిమం 4 అవర్స్ అయినా పడుతుంది అని అనుకుంటూ చుట్టూ చూసిన అతనికి తన కార్ ఆగిన పక్కనే ఒక హోటల్ కనిపించింది. ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకపోతే ఇలా ఈ ట్రాఫిక్లో చిరాకు పడుతూ అది క్లియర్ అయ్యే వరకు వెయిట్ చేస్తూ ఉండడం కన్నా కాసేపు ఆ హోటల్లో రెస్ట్ తీసుకుని వెళ్దామా? చూస్తూ ఉంటే ఈ ట్రాఫిక్ ఇప్పటికీ క్లియర్ అయ్యేలా అనిపించడం లేదు. పైగా వర్షం కూడా హెవీగా ఉంది కదా అంటూ అడిగాడు అశ్విన్. ఆ మాటతో హోటల్లోనా భయంగా అంది అంజలి. You don't worry, ఇది సిటీలోనే ఉన్న the best hotel. మనిద్దరికీ రూమ్స్ కూడా సపరేట్గా తీసుకుంటాను. సో నువ్వు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు అన్నాడు అశ్విన్. చిచి, అలా అని కాదు, సపరేట్ రూమ్స్ కూడా ఏమీ అవసరం లేదు. నీ మీద నాకు నమ్మకం ఉంది అశ్విన్. నేను కాల్ చేసి లేట్ అవుతుందని ఇంట్లో చెప్తానులే అంది అంజలి. ఆ మాటతో చిన్నగా నవ్వుతూ thanks, ఆ మాత్రమైన నమ్మకం నా మీద ఉంచినందుకు అని అంటూ తన కార్ని ఆ హోటల్ లోపలికి పోనిచ్చాడు అశ్విన్. ఆమె అవసరం లేదు అని చెప్పినా కూడా 2 రూములు కావాలని అశ్విన్ అడిగాడు. కానీ అవైలబుల్గా లేదు, ఒక రూమ్ మాత్రమే ఉంది అని అక్కడ ఉన్నవాళ్ళు చెప్పడంతో ఇక తప్పక ఒకే రూమ్ తీసుకున్నాడు అతను. కాల్ చేసి ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పి రేపు మార్నింగ్ ఇంటికి వస్తాను, కంగారు పడొద్దు అంటూ చెప్పింది అంజలి. ఆ మాటకి కోపంగా నీ జీవితం నీ ఇష్టం, అలా చెయ్యి ఇలా చెయ్యి అని నీకు చెప్పడం, ఏం చేస్తున్నావు అని నిన్ను అడగడం మేమెప్పుడో మానేశాము, నీకు నచ్చినట్లు చేసుకో అని చెప్పి కాల్ కట్ చేశారు అవతల వైపు ఉన్నవాళ్ళు. ఆ మాటతో అంజలి మనసు బాధగా మూలిగింది. అప్పుడే అక్కడికి వచ్చిన అశ్విన్, సారీ అంజలి, 2 రూమ్స్ లేవట, ఒక్క రూము మాత్రమే ఉందని ఇచ్చారు అంటూ చెప్పాడు. It's okay Ashwin, వెళ్దాం పదా అని అతన్ని తీసుకుని ఆ రూమ్లోకి వెళ్ళింది అంజలి. చాలా నీట్గా ఉన్న ఆ రూమ్ని చూసి పర్వాలేదు, మెయింటెనెన్స్ బాగానే చేస్తున్నారు అన్నాడు అశ్విన్. ఒక మంచి కాఫీ చెప్తావా? అలసటగా అక్కడే ఉన్న సోఫాలో ఒరిగిపోతూ అడిగింది అంజలి. ఆల్రెడీ చెప్పాను, వస్తూ ఉంటుంది అని అశ్విన్ అంటూ ఉండగానే ఆ రూమ్లోకి కాఫీలు వచ్చాయి. ఒకటి ఆమెకిచ్చి మరొకటి తను తీసుకుని అక్కడే ఉన్న బెడ్ మీద కూర్చుంటూ, అసలు అనుకోలేదు కదా మళ్ళీ మనం ఇలా మీట్ అవుతామని, నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఎన్నో సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ అందరినీ కలవడం it's wonderful memory అని అశ్విన్ అంటూ ఉండడంతో ఆ కాఫీ వైపు తీక్షణంగా చూస్తూ, అశ్విన్, నిజం చెప్పు, నువ్వు నన్ను మర్చిపోయావా అంటూ అడిగింది అంజలి. ఆ మాటతో మౌనంగా ఆమె వైపు చూస్తూ ఉన్న అశ్విన్ కళ్ళలో కన్నీటి చెమ్మ చేరింది. అది ఆమెకు కనబడకూడదు అని అక్కడే ఉన్న గ్లాస్ డోర్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి బయటపడుతున్న వర్షాన్ని చూస్తూ, ఎలా మర్చిపోతాను అంజు, నీకు ప్రపోజ్ చేసేటప్పుడు చెప్పాను కదా, నువ్వు నాకు ప్రాణం, ప్రాణం కన్నా ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రాణం పోయే వరకు ప్రేమిస్తూనే ఉంటాను అని. మరి ఇంకా నా ప్రాణం పోలేదు కదా, ఎలా మర్చిపోతాను అన్నాడు అశ్విన్. ఆ మాట కోసమే ఎదురు చూస్తూ ఉన్న అంజలి మనసు ఇంకా అతనికి దూరంగా ఆగలేకపోయింది. తన చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కనే ఉన్న టేబుల్పై పెట్టి పరిగెట్టుకుంటూ వెళ్ళి అతన్ని వెనక నుంచి గట్టిగా కౌగిలించుకుంది ఆమె. దానితో గట్టిగా కళ్ళు మూసుకుని ఆమె కౌగిలిలో ఇన్ని రోజులు తన మనసు పడిన వేదనని మర్చిపోతూ ఉన్నాడు Ashwin. I love you Ashwin, I love you so much. నీకు ఇన్ని రోజులు దూరంగా ఉండి చాలా నరకం చూశానురా, ఇంకా దూరంగా నేను ఉండదలుచుకోలేదు అని అంజలి చెప్తూ ఉండగా తనపై ఉన్న ఆమె చేతుల్ని విడిపించుకుని ఆమె వైపు చూసి, తప్పు అంజలి, పెళ్ళైన నువ్వు ఇలా మాట్లాడడం తప్పు అని అతను అంటూ ఉండగా మునివేళ్ల మీద నిలబడి ఒక్కసారిగా అతని పెదవులను తన పెదవులతో మూసేసింది అంజలి. వాళ్ళు ప్రేమించుకుంటున్నప్పుడు 1-2 సార్లు ఇలా ముద్దు పెట్టుకున్నా ఇప్పుడు ఆమె పెడుతున్న ఆ ముద్దులో ఉన్న తీయదనం మునిపెప్పుడూ రుచి చూడకపోవడంతో ఆమె పెదవులను చప్పరిస్తూ వాటిలో ఉన్న మాధుర్యాన్ని ఆత్రంగా జుర్రుకుంటూ ఉన్నాడు అశ్విన్. ఆ క్షణం ఎందుకో అది తప్పు అని అతనికి అనిపించడం లేదు. ఆ ముద్దు మైకంలో వారి ఇద్దరి హృదయ చప్పుడు ఎక్కువయింది. ఒకరికి ఒకరు కావాలి, ఒకరిలో ఒకరు కలిసిపోవాలి అన్న కోరిక ఇద్దరిలో మొదలవుతూ ఉండడంతో అతని గుండెలపై చేయివేసి అతన్ని దూరంగా తోసి తన ఎద అందాలని కప్పుతూ ఉన్న పవిట తీసి పక్కన పడేసి అతని చొక్కా పట్టుకుని అతన్ని తన మీదకి లాక్కుని అతని తలని తన గుండెల్లో దాచుకుంది అంజలి. అలా చేస్తున్నప్పుడు ఆమె కంటిలో ఏదో తెలియని బాధ వలన చిన్నగా కన్నీరు తిరిగింది. అలానే ఆమె గుండెలపై తలవాల్చి ఆమె ఎద చప్పుడు వింటూ ఉన్న అశ్విన్ మనసులో అప్పటి వరకు ఆమె తనది కాదు అని పడుతున్న బాధ మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉండడంతో ఆమెని తన సొంతం చేసుకోవాలని అనుకుంటూ ఆమె నడుం మీద చేయి వేసి మెల్లిగా నిమురుతూ ఆమె జాకెట్ నుండి కొంచెం పైకి కనిపిస్తున్న ఎత్తైన ఆమె ఎద భాగంపై తన నాలుకతో లీక్ చేస్తూ ఉన్నాడు అతను.
దానితో ఏదో తెలియని తీయదనం ఆమె గుండెల్లో కలుగుతూ ఉండడంతో మెల్లిగా తన చేతులు వెనక్కి పెట్టి బ్లౌజ్కి ఉన్న ఉక్స్లు తీసేసింది అంజలి. వెంటనే లూజైన ఆమె బ్లౌజ్ ఆమె ఎద అందాలను ఇక దాచలేను అన్నట్లు బయటకు చూపిస్తూ ఉండడంతో అది గమనించి ఆమె బ్లౌజ్ని ఆమె నుండి దూరం చేసి తన స్పర్శ కోసమే ఎదురు చూస్తున్న ఆమె వక్షజాలను తన చేతులతో పట్టుకుని నలిపేస్తూ ఆమె పెదవులను మరొక్కసారి అందుకున్నాడు అతను. అతన్ని గట్టిగా కౌగిలించుకుని తీయనైన తన బాధని భరించలేక అతని షర్ట్ కింద నుండి చేతులు లోపలికి పెడుతూ తన గోళ్లని అతని వీపులో దించుతూ ఉంది అంజలి. ఆమెకి శ్రమ కల్పించకూడదు అనుకుని తన షర్ట్ బటన్స్ తీసేసి ఆ షర్ట్ విప్పి దూరంగా పడేశాడు అశ్విన్. అలా వారిద్దరి శరీరాలపై బట్టలు ఎప్పుడు దూరమయ్యాయో తెలియదు. కానీ ఇద్దరు మాత్రం బెడ్ మీదకి చేరి ఒకరిలో ఒకరిగా కలిసిపోయి ప్రేమతో కూడిన వారి శరీర దాహాన్ని తీర్చుకుంటూ ఉన్నారు. ఆమె శరీరంలోని ప్రతి అణువుని స్పృశించి తనివి తీరా వాటిని చూస్తూ తన గుండెల్లో ఆమె రూపాన్ని ముద్రపరుచుకుంటూ తీయనైన పంటిఘాట్లు ఆమెకి కానుకగా ఇస్తూ ఆమెలో ఐక్యమైపోయాడు అశ్విన్. ఏంటో నొప్పిగా అనిపించడంతో అశ్విన్ ప్లీజ్, నొప్పిగా ఉంది వద్దు అతని భుజాలపై చేయి వేసి వెనక్కి తోస్తూ అంది అంజలి. ఆ మాట విన్న అశ్విన్ పెదవులపైకి అందమైన చిరునవ్వు వచ్చింది. తన చేతులతో ఆమె చేతులను, తన పెదవులతో ఆమె పెదవులను బంధించి ఆమెకి ఏమాత్రం నొప్పి తెలియకుండా చేస్తూ ఆమెతో కలిసిపోయి తమ కలయికని పూర్తి చేశాడు అతను. ఒక 2 గంటల తర్వాత నగ్నంగా ఉన్న తన శరీరంపై బెడ్షీట్ కప్పుకుని వాటర్ తాగుతూ ఉన్న ఆమె వైపు కనురెప్ప కూడా వేయకుండా చూస్తూ ఉన్నాడు అశ్విన్. ఏదో గిల్టీ ఫీలింగ్ మనసులో ఉండడంతో అతని వైపు చూడకుండా తల వంచుకుని పెళ్లి చేసుకుందామా అశ్విన్ అంటూ అడిగింది అంజలి. ఆ మాటకి పెద్దగా నవ్వుతూ ఏం మాట్లాడుతున్నావు అంజలి నువ్వు? పెళ్ళేంటి? అయినా ఇప్పుడు మనం పెళ్లి చేసుకుందామన్నా మీ హస్బెండ్ ఒప్పుకుంటాడేమో, కానీ మా వైఫ్ అస్సలు ఒప్పుకోదు, చంపేస్తుంది తెలుసా? అసలే తను 7th month pregnant అన్నాడు అశ్విన్. ఆ మాట కత్తిలా గుండెను కొయ్యడంతో అంజలి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోయాయి. కష్టంగా కన్నీటిని కంట్రోల్ చేసుకుంటూ ఇంకా వెళ్దామా అంటూ అడిగింది ఆమె. ఏంటి ఇప్పుడా? టైం చూసావు ఎంత అయిందో? అర్ధరాత్రి 2 అవుతుంది. ఈ టైంలో ఎక్కడికి వెళ్తావు అంటూ అడిగాడు అశ్విన్.
ఇంకా ఎక్కడికి వెళ్తాను? ఇంటికి. నాకు ఇక్కడ ఉండాలని అస్సలు లేదు అశ్విన్. నువ్వు డ్రాప్ చేస్తావా, నన్ను వెళ్ళిపోమంటావా అంటూ కోపంగా అడిగింది అంజలి. ఓకే ఓకే, ఎందుకు అంత కోపం, నేను తీసుకువెళ్తాలే అని కింద పడేసిన తన షర్ట్ తీసుకుని అది వేసుకుంటూ బయటికి నడిచాడు అశ్విన్. అతని వెనకే వెళ్ళింది అంజలి. కారులో ప్రయాణం చేస్తున్నంతసేపు ఒకరితో ఒకరు ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. అసలు అంజలి అయితే అతని మొహం చూడడానికి కూడా ఇష్టం లేదు అన్నట్లు తన మొహం పక్కకు తిప్పుకుని కూర్చుంది. అది చూసి మనసులోనే చిన్నగా నవ్వుకున్నాడు అశ్విన్. ఒక అరగంట తర్వాత అంజలి మీ ఇల్లొచ్చింది అని అతను చెప్పడంతో thank you అంటూ చెప్పి కారు దిగి అతనికి కనీసం బాయ్ కూడా చెప్పకుండా లోపలికి వెళ్ళిపోతూ ఉంది ఆమె. అతనికి దూరంగా వెళ్ళిపోతున్నా అని మనసుకి అర్థమవుతూ ఉండడంతో ఆమె అడుగులు కొంచెం భారంగా పడుతున్నాయి. కానీ దూరం అవ్వాలి, తప్పదు అని మనసుకు సర్ది చెప్పుకుని వెళ్ళి ఇంటి కాలింగ్ బెల్ కొట్టింది ఆమె. చాలాసేపటి తర్వాత ఆ ఇంటి డోర్ తీసింది సుశీల. కళ్ళ ముందు కనిపిస్తున్న అంజలిని విసుగ్గా చూస్తూ, బయట తిరుగుళ్ళు చక్కబెట్టుకుని రావడానికి ఈ టైం అయిందా అంటూ విసుక్కుంది ఆమె. ఆమె వెనకే బయటకు వచ్చిన ప్రభాకర్, సుశీల, అమ్మాయిని బయట నిలబెట్టి ఏంటి ఆ మాటలు, ముందు లోపలికి రాని అంటూ అరిచాడు. దాంతో ఆమెకి సైడ్ ఇచ్చింది సుశీల. లోపలికి వచ్చిన అంజలిని చూసి, ఆలస్యం ఎందుకయ్యింది అంటూ పళ్ళు కొరుకుతూ అడిగాడు ప్రభాకర్. అది నానా, నేను పిన్నికి కాల్ చేసి చెప్పాను ట్రాఫిక్ జామ్ అని అంజలి ఏదో చెప్తూ ఉండగా ఆమెను కొట్టడానికి చేయెత్తుతాడు ప్రభాకర్. తనని కొడుతున్నాడు అని గట్టిగా కళ్ళు మూసుకున్న అంజలి ఎంతసేపటికి అతని చెయ్యి తన చెంపని తాకకపోవడంతో కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. అతని చేతిని పట్టుకున్న మరో చేతిని చూసి షాక్ అయిన ఆమె అటువైపు చూడగా కోపంగా అతని వైపు చూస్తూ కనిపించాడు అశ్విన్. ఎవ్వడ్రా నువ్వు, ఈ టైంలో నా ఇంటికి వచ్చి ఏంటి గొడవ అంటూ కోపంగా అడిగాడు ప్రభాకర్. అంజలి అయితే షాక్లో ఉండడంతో ఏమీ మాట్లాడలేకపోయింది. భారంగా శ్వాస తీసుకుని వదిలి, వచ్చిన టైం కరెక్ట్ కాదు అంకుల్, ఈ టైంలో ఈ విషయం గురించి మీతో మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు, కానీ మాట్లాడక తప్పదు, అలా కూర్చుని మాట్లాడుకుందామా అంటూ అడిగాడు అశ్విన్. ఆ మాటతో కోపంగా కూతురు వైపు చూసి, సుశీల ఆ తలుపు వేసిరా అంటూ ఆమెకి చెప్పి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు ప్రభాకర్. అతను ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని, అంకుల్ బహుశా మీరు నన్ను మర్చిపోయారనుకుంటా. 4 సంవత్సరాల క్రితం మీ దగ్గరికి వచ్చి మీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అని అడిగింది నేనే అంటూ తనని తాను పరిచయం చేసుకున్నాడు అశ్విన్. ఆ మాటతో వెటకారంగా నవ్వుతూ, ఓహో అది తమరేనా? తమరి కోసమేనా నా కూతురు ఇన్ని రోజులు పెళ్లి పెటాకులు లేకుండా ఇలా ఒంటరిగా మిగిలిపోయింది?
ఇప్పుడు ఏంటి, నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను కాదు అని నువ్వంటే ఇంకా కొన్ని సంవత్సరాలు నీ కూతురు ఇలానే ఒంటరిగా మిగిలిపోతుంది, అది చూసి మీరు కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ బ్రతకాలి అని నన్ను బెదిరించడానికి వచ్చావా అంటూ పళ్ళు కొరుకుతూ అడిగాడు ప్రభాకర్. చిన్నగా నవ్వుతూ, లేదంకుల్, అలా నేనెందుకు చేస్తాను? ఒకప్పుడు తనని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అంటే నన్ను తిట్టి మా వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి నన్ను ఇంటి నుండి మీరు బయటికి పంపించేశారు. ఆ రోజు మీ అందరినీ ఏ మాత్రం లెక్క చేయకుండా తన ముందుకు వెళ్ళి ఒక మాట అడగాలి అనుకున్నాను, కానీ అప్పుడు ధైర్యం సరిపోలేదు అని అశ్విన్ అనడంతో, ఈ 4 సంవత్సరాల నుంచి ఆ ధైర్యం సంపాదించుకుని ఇప్పుడు తనతో అలా మాట్లాడాలని వచ్చావా అంటూ కొంచెం వెటకారంగా అడిగింది సుశీల. అవునాంటీ, ధైర్యం సంపాదించుకున్నాను. ఆ ధైర్యం ఏంటి అంటే ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం, నాకంటూ సొంత ఇల్లు, కార్, అన్నిటికన్నా ముఖ్యంగా నన్ను నమ్ముకుని వచ్చిన అమ్మాయిని పోషించగలిగే శక్తి. ఇవన్నీ అప్పుడు లేకపోవడం వల్లనే నేను తనతో మాట్లాడే ధైర్యం చేయలేకపోయాను, మౌనంగా వెళ్ళిపోయాను. కానీ ఇప్పుడు నాకు ఆ ధైర్యం ఉంది కాబట్టి ఇప్పుడు ఏ భయం లేకుండా మీ ముందే అడుగుతాను అని అంటూ అక్కడి నుంచి లెగిసి అంజలి ముందుకు వెళ్ళి నిలబడి, అంజు, మన ప్రేమని మీ వాళ్ళు అర్థం చేసుకుంటారు అని వాళ్ళతో మాట్లాడాను. కానీ వాళ్ళకి మన మనసులో పెరిగిన ప్రేమ కన్నా వాళ్ళతో పాటు పెంచి పోషించుకున్న పరువు, మర్యాద, కులం ఇవే ముఖ్యం. వాటితో నాకైతే పని లేదు. నాకు నువ్వు కావాలి. నిన్ను జీవితాంతం గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను, ప్రాణంగా ప్రేమిస్తాను. నిన్ను కాదు అంటే మా వాళ్ళను వదులుకుంటాను అని చెప్పను, కానీ వాళ్ళను ఒప్పించుకుని నీతో కలిసి సంతోషంగా బ్రతకగలను అన్న నమ్మకం నాకుంది. ఎంత ప్రయత్నించినా మీ వాళ్ళు ఒప్పుకోవడం లేదు. కాబట్టి నా మీద నీకు కూడా నమ్మకం ఉంటే నాతో తీసుకువెళ్ళిపోతాను, వచ్చేయ్ అంటూ అడిగాడు అశ్విన్. ఆ మాటతో అంజలి కళ్ళలో నీళ్లు తిరిగిపోయాయి. ఒక్కసారిగా అతని గట్టిగా కౌగిలించుకుని అతని వీపు మీద తన చేతితో కొడుతూ, ఎంత భయపెట్టేశావో తెలుసా అంటూ పెద్దగా ఏడ్చేసింది ఆమె. పిచ్చిదానా, పెళ్ళి అయ్యింది అంటే నువ్వు నమ్మేశావేమో, కానీ నీ మనసులో నా స్థానం ఏమిటో తెలిసినా నేను ఎలా నమ్ముతాను అనుకున్నావు? ఎక్కడో ఏదో మూల నీ పెళ్లి జరిగిపోయిందేమో అన్న అనుమానం కూడా నీతో గడిపిన ఆ కొన్ని క్షణాలలో తుడిచిపెట్టుకుపోయింది అంటూ ఆమె భుజం మీద చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు అశ్విన్.
అది చూసి, ఏంటయ్యా ఈ ఘోరం? నీ కూతురు అంత బరి తెగించి నట్టింట్లో ఆడిని కౌగిలించుకుంటే నువ్వేమి మాట్లాడవేంటి అంటూ ఆవేశంగా అరిచింది సుశీల. ఏం మాట్లాడతాను? ఏం మాట్లాడగలను? 4 సంవత్సరాల నుంచి మాట్లాడుతూనే ఉన్నాను కదా. ఏ రోజైనా నా మాట విందా అది? ప్రేమించిన వాడే కావాలి అంటూ కూర్చుంది. ఇప్పుడు వాడే వచ్చాడు కదా, వెళ్ళని. కనీసం అక్కడైనా సంతోషంగా ఉంటుందేమో. రోజు అది ఏడుస్తూ ఉండడం నేను కూడా చూడలేకపోతున్నాను. వాళ్ళని పంపించి తలుపేసిరా అంటూ చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు ప్రభాకరం. వెళుతున్న అతని వైపు చూసి బాధగా నాన్న అంటూ అంజలి పిలిచిన పిలుపు కూడా అతను ఏమాత్రం పట్టించుకోలేదు. ఆమె వైపు కోపంగా చూస్తూ, వెళ్ళమ్మా వెళ్ళు, ఈ రోజుతో మాకు పట్టిన దరిద్రం వదిలిపోయిందనుకుంటాము అంటూ ఆమెని బయటికి పంపించి తలుపు వేసేసింది సుశీల. అది చూసి ఏడుస్తూ ఉన్న అంజలి భుజం మీద చెయ్యి వేసి, మీ నాన్నకి నీ మీద ప్రేమ లేక నిన్ను బయటికి పంపించలేదు. నాతో ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు అన్న నమ్మకంతో పంపించేశారు. అతి త్వరలోనే ఆయన నీ దగ్గరికి వస్తారు, చూస్తూ ఉండు అని అంటూ ఆమెను ఓదార్స్తూ ఉన్నాడు అశ్విన్. కళ్ళల్లో చేరిన నీటిని తుడుచుకుని, అది సరే కానీ మీ ఆవిడ నా గురించి అడిగితే ఏం చెప్తావు? అసలే తను 7th month pregnant కదా అంటూ అడిగింది అంజలి. అడిగితే ఏముంది, నువ్వు నా ప్రాణమని చెప్తాను. ప్రస్తుతం మా శ్రీమతి గారు ప్రెగ్నెంట్ ఏమీ కాలేదు, కానీ ప్రెగ్నెంట్ అవడానికి కావాల్సిన నా కృషి తన ప్రోత్సాహంతో ఒక గంట క్రితమే చేశాను. అది ఫలిస్తుందో లేదో మరొక్కసారి ప్రయత్నించి చూడాలి కొంటెగా కన్ను కొడుతూ అన్నాడు అశ్విన్. యో, సిగ్గులేదురా నీకు అంటూ అతన్ని కొడుతూ అతని వెనక్కి పడింది అంజలి. అలా వాళ్ళ 4 ఏళ్ల నిరీక్షణకి ఫలితంగా ఒక అందమైన జీవితం వారిద్దరికీ సొంతమైంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మరొక మంచి స్టోరీలో మరొక రోజు కలుస్తాం. అప్పటి వరకు bye bye, have a nice day.